అందరికీ నమస్కారం అండి. ముందుగా మనందరికీ ధ్యానం ద్వారా ఆత్మజ్ఞానాన్ని అందించి కోట్లాది మంది ప్రజలను మనం మర్చిపోయినటువంటి దేవుళ్ళుగా మళ్ళీ మనల్ని గుర్తు చేసినటువంటి మనందరి గురువు, విశ్వగురువు బ్రహ్మర్షి డాక్టర్ సుభాష్ పత్రీజీ గారి పాదపద్మాలకు అనంతకోటి నమస్కారాలు తెలియజేసుకుందాం. అలాగే స్వర్ణమాల మేడం గారికి కూడా అనంతకోటి నమస్కారాలు తెలియజేసుకుందాం. నా పేరు ప్రకాష్ అండి, మాది విజయనగరం జిల్లా. రెండు వేల పద్దెనిమిదిలో కృష్ణారెడ్డి గారి ద్వారా నేను ఈ ధ్యాన నాకు ధ్యాన పరిచయం జరగడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదికి ముందు చాలా దుర్భరమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి వ్యక్తిని నేను. ఒక నక్సలైట్గా, కమ్యూనిస్టుగా, హేతువాద భావజాలంతో గతితార్కిక భౌతికవాదం, చారిత్రక భౌతికవాదం ప్రచారం చేస్తున్నటువంటి హేతువాద భావజాలాన్ని ప్రజలకు ఎక్కిస్తున్నటువంటి మనిషిని నేను. కానీ కృష్ణారెడ్డి గారి ద్వారా ధ్యాన పరిచయం జరిగాక అనేకమైనటువంటి అనారోగ్యాల ద్వారా నేను ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. ధ్యాన పరిచయం అయ్యాక సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని సిద్ధింప చేసుకున్నాను. అలాగే ఆర్థికపరమైనటువంటి ఉన్నతిని సాధించగలిగాను. పైగా ఫైనల్గా రెండు వేల పంతొమ్మిది అక్టోబరు ఇరవై తొమ్మిది నాడు పత్రీజీ గారిని మొట్టమొదటిసారి కలియడంతో నా దివ్య ప్రణాళిక, ఈ భూమి మీదకి నేను ఎందుకు వచ్చాను అన్నటువంటి నా ప్రణాళికను ఆయన ద్వారా తెలియజేసుకొని ఆ రోజు నుంచి ధ్యాన ప్రచారం మొదలు పెట్టుకుంటూ ఇప్పటికే మ్యాక్సిమం ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లాలు కూడా వన్ డే వర్క్షాపులు, క్లాసులు చేసే స్థితికి, అంటే ఒకప్పుడు హేతువాద భావజాలాన్ని ప్రసార ప్రసారం చేసే నేను ఈరోజు స్పిరిచువల్ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రచారం చేసే వైపు నా జీవితాన్ని మార్చుకోగలిగాను. అలాగే మా జిల్లాలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మాస్టర్స్ అందరం కూడా, మేమందరం కూడా భవిష్యత్తు మా ప్రణాళిక ఈ మధ్యకాలంలోనే మేము మాట్లాడుకొని విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు ధ్యానమయం, శాకాహారమయం, పిరమిడ్మయం చేయడం కోసం కృతకృత్యంతో అందరం కూడా పనిచేయాలని నిర్ణయించుకున్నాం. ఆ దిశగా అందరం ప్రయా ప్రయాణం చేస్తున్నాం. ఇప్పటికే చాలా గ్రామాల్లో వరకు మేము కొత్త కొత్త గ్రామాలకు కూడా వెళ్ళి ధ్యాన ప్రచారం చేసి వాళ్ళందరినీ కూడా ధ్యానులుగా, శాకాహారులుగా మార్చడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇలాగే రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఒకటి నాటికి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి సంపూర్ణంగా మా విజయనగరం జిల్లా అంతా కూడా ధ్యాన జిల్లాగా తయారు చేస్తామని చెప్పి సభాముఖంగా హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you, thank you masters.